నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. మనకి ఈరోజు గుణదల విజయవాడ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఉడా లేఅవుట్ కలిగిన ఒక ఓపెన్ ప్లాట్ మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీలో గుణదల ఏరియాలో ఉన్నటువంటి ఒక ఉడా లేఅవుట్ VMC municipal కార్పొరేషన్లో ఉన్నటువంటి ఈ యొక్క లేఅవుట్ కలిగిన ఒక వెంచర్లో ఉన్నటువంటి ఒక ప్లాట్ని తీసుకొచ్చాము. ఇది 240 గజాలండి, వెస్ట్ ఫేసు. ఇక్కడ ఇది మనకి VMC teachers colony అంటారు దీన్ని. ఇక్కడ మనకి 40 అడుగుల రోడ్డుతోటి 240 గజాలు వెస్ట్ ఫేస్తో ఉన్నటువంటి ఉడా లేఅవుట్ ప్లాటు మనకు లోన్ అవైలబిలిటీ ఉందండి. ఈ సైట్ పర్చేసింగ్కి లోన్ పెట్టి పర్చేజ్ చేసుకునే అవకాశం ఉంది. ఇది విజయవాడ గుణదల కార్పొరేషన్లోకి వస్తుందండి. విజయవాడ కార్పొరేషన్లో గుణదల ఏరియా అండి ఇది. ఇక్కడ మనకి వాకబుల్ డిస్టెన్స్ తోటి మనకి Vijayawada Bhavanipuram inner ring road, Hyderabad bypass inner ring రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుందండి. ఇక్కడే మనకి దగ్గరలో ఇంటర్నేషనల్ స్కూల్ అయినటువంటి యాంబిట్ స్కూలు, అలాగే గుణదల శాటిలైట్ రైల్వే స్టేషను మరియు రామవరప్పాడు రింగు ఈ ఏరియాకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ ఏరియాలో ఎస్ఎల్వి మనకి కొత్తగా కట్టినటువంటి ఎస్ఎల్వి విల్లాస్కి దగ్గరగా ఉంటుందండి. ఎస్ఎల్వి విల్లాస్ ప్రాజెక్టుకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఇక్కడ గుణదల ఏరియాలో ఉడా లేఅవుట్ కలిగినటువంటి 240 గజాలు వెస్ట్ ఫేసు 40 అడుగుల రోడ్డు, లోన్ అవైలబిలిటీ ఉంది. ఇక్కడ మనకి ఇది మొత్తం టోటల్గా 240 గజాలు 68 లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేటు స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. లోన్ అవైలబిలిటీ ఉంది, తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇది ఎంప్లాయీస్ కాలనీ అండి, టీచర్స్ ఎంప్లాయీస్ కాలనీ. ఇక్కడ తప్పనిసరిగా మనకి 40 అడుగుల రోడ్డుతో ఉడా లేఅవుట్ కలిగినటువంటి ఈ వెంచర్లో లోన్ అవైలబిలిటీ ఉందండి. అలాగే కార్పొరేషన్ పరిధిలో ఉంది, గుణదల ఏరియాలో ఉంది. అలాగే హైదరాబాద్ ఇన్నర్ రింగ్ రోడ్ బైపాస్కి అతి దగ్గరగా ఉంటుంది. తప్పనిసరిగా ఒకసారి విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇది విజయవాడ హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి, భవానీపురం వెళ్ళే బైపాస్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. రామవరప్పాడు రింగ్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనకి ఇదే వెంచర్లో మనకి ఈస్ట్ అలాగే వెస్ట్ ప్లాట్లు అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మనకు కొన్ని 120 గజాల ప్లాట్లు కూడా ఉన్నాయి. అలాగే ఈ 240 గజాలు ఈస్ట్ ఫేస్తో కలిగినటువంటి ప్లాట్ అండి. ఇక్కడ ఈస్ట్ ఫేస్ ప్లాట్లు అలాగే వెస్ట్ ఫేస్ ప్లాట్లు కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. దీని చుట్టూ విల్లాస్ ప్రాజెక్టులు అండి, ఎస్ఎల్వి మరియు మగధా వెంచరు, అలా అనేక రకాలైనటువంటి విల్లాస్ ప్రాజెక్టులు ఉన్నాయి. మంచి ఏరియాలో ఉంది ఇది. తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాలు కాల్ చేయండి. Thank you అండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి.